తుంగభద్రా నది ఒడ్డున ఒక ఊరుండేది. ఆ ఊరికి దూరంగా ఒక చిన్న కుటీరంలో బ్రహ్మయ్య అతని భార్య నివసిస్తూ ఉండేవాళ్ళు. వాళ్లకు పిల్లలు లేకపోవడంతో ఎవరినైనా తెచ్చి పెంచుకోవాలని భార్యకు కోరిక కలిగింది. భార్య మాట కాదనలేక చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళి అడిగినా పెంచుకోవడానికి పాపనిచ్చేందుకు ఎవరూ ఇష్టపడలేదు. ధనం లేకపోయినా బ్రహ్మయ్యకు కొన్ని అపూర్వ శక్తులున్నాయి. ఒక రోజున బ్రహ్మయ్య కుటీరం ముందర కూర్చొని ఉన్నాడు. కాకి ఒకటి ఎలుక పిల్లను ముక్కున కరుచుకొని వెళ్తుండగా జారి బ్రహ్మయ్య ఇంటి ముందర పడింది. వెంటనే బ్రహ్మయ్య, అతని భార్య దాన్ని పైకి తీసి ఒళ్ళంతా తుడిచి చక్కగా నిమిరారు. భార్య భర్తను చూసి మనకు పిల్లలు లేరు కదా, మీ మంత్రశక్తిని ఉపయోగించి ఈ ఎలుకను పాపగా మార్చండి అన్నది. భార్య మాట కాదనలేక సరే నీ ఇష్టం అన్నాడు బ్రహ్మయ్య. ఏదో మంత్రం జపించి కమండలంలోని నీళ్లను ఆ చెట్టెల మీద చల్లాడు. వెంటనే ఆ ఎలుక చిన్న పాపగా మారిపోయింది. బ్రహ్మయ్య భార్య ఆనందించింది. ఆ పాపను అల్లారు ముద్దుగా పెంచసాగింది. వాళ్ళిద్దరూ ఆ పాపకు మూషిక బాల అని పేరు పెట్టారు. కొంతకాలం గడిచింది. పాప పెరిగి పెద్దదయింది. ఎప్పుడూ ఒకచోట స్థిరంగా ఉండకుండా తిరగడం అలవాటయింది. కనిపించిన వస్తువులన్నీ కొరకడము, చిరుతిండ్ల కోసం వెతకడము, పచ్చిమిరపకాయలు తినడము, పప్పు డబ్బాలు వెతకడము, వడ్ల బస్తాల దగ్గర, బియ్యం బస్తాల దగ్గర తిరగడము, రంధ్రాలున్న చోటనే ఆటలాడుకోవడము, పిల్లలు కనిపిస్తే భయంతో ఉరకడము మూషికా బాలకు సహజ లక్షణాలుగా మారిపోయాయి. ఇదట్లా ఉండగా హఠాత్తుగా ఒక రోజున మూషిక బాల కనబడకుండా పోయింది. రాత్రి పొద్దుపోయేదాకా కూడా బాలిక కనిపించకపోతుండడంతో బ్రహ్మయ్య దంపతులకు ఆందోళన అధికమైంది. ఉదయం లేవంగానే పరిసరాలన్నీ వెతికారు. ఎక్కడా కనబడలేదు. కనిపించిన వాళ్ళందర్నీ అడుగుతూ ఊళ్ళోకి వెళ్ళారు. ఆనవాళ్లను బట్టి అటువంటి బాలిక శివాలయంలో కనిపించిందని ఒకాయన చెప్పాడు. మీరు చెప్పిన గుర్తులన్నీ ఉన్న బాలికను నేను శివాలయంలో చూశాను. ఆలయ ప్రాంగణంలో వినాయక నవరాత్రుల సందర్భంగా పెద్ద వినాయక విగ్రహం ఒకటి ఏర్పాటు చేశారు. నిన్న ఉదయం నుంచి ఆ బాలిక అక్కడే ఉన్నది అని అసలు సంగతి చెప్పాడు ఆ మనిషి. వెంటనే బ్రహ్మయ్య, అతని భార్య శివాలయానికి పోయారు. నెక్స్ట్ ఎపిసోడ్ తర్వాత.